Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
సికింద్రాబాద్ నియోజకవర్గంలో బోనాల ఉత్సవాల చెక్కుల పంపిణీ కార్యక్రమంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ నాయకుల మధ్య రసాభాస జరిగింది. సీతాఫల్ మండి మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్లో ఇరు పార్టీల నాయకుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. స్థానిక ఎమ్మెల్యే పద్మారావు గౌడ్కు సమాచారం ఇవ్వకుండానే చెక్కులు పంపిణీ చేయడం పట్ల బీఆర్ఎస్ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని అడ్డుకున్నారు. ప్రోటోకాల్ పాటించకుండా ప్రభుత్వ అధికారిక కార్యక్రమాలను నిర్వహించడంపై అభ్యంతరం వ్యక్తం చేసిన బారాస నాయకులు కార్యాలయం ముందు బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. గొడవకు దిగిన ఇరు వర్గాల వారి పోలీసులను చెదరగొట్టారు. పోలీసుల జోక్యంతో గొడవ సద్దుమణిగింది.
ఎమ్మెల్యేకి ఎన్నో ప్రోగ్రామ్స్ ఉంటాయి, ఎన్నో ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఆగండి కాదమ్మా, ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా, ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా. ఎమ్మెల్యేకు టైం ఇవ్వండి. మీరు ఎట్లా పెడతారు ప్రోగ్రామ్? ఎమ్మెల్యే ఇచ్చిన టైం ఇచ్చిన పోనీ వస్తున్నా అన్నాడా? వస్తున్నా నేను, నా ప్రోగ్రామ్ ఏం లేదన్నారు చెప్పిరా? ఎమ్మెల్యే గారు చెప్పారా మీకు? ఆ, చెప్పండి చెప్పండి చెప్పండి. ప్రోటోకాల్ పబ్లిక్ ఎందుకు ఇవ్వలేదు? అది మాట్లాడుతున్నప్పుడు అందరు కొండి అందరు కొండి అని ఎందుకు అరుస్తున్నావు?
మనమందరం సోదర భావంతో అందరూ ఒకటే ఉండి ఈ యొక్క జాతరను జరపాలి. ప్లీజ్ కార్పొరేటర్లు, అక్క చెల్లెళ్ళ సమన్వయంతో సమన్వయంతో అందరం కలిసిమెలిసి చేయాల్సిన ఈ యొక్క బోనాల పండుగకు మనమందరం కలిసిమెలిసి ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇది.
దయచేసి అందరూ మీ
ప్రోటోకాల్ పాటించాలి. దయచేసి ప్రోటోకాల్ పాటించకపోతే బాగుండదు. ఇక్కడ ప్రోటోకాల్ మెయింటైన్ చేయాలి. ఇన్ఛార్జీలకు ఏం లేదు ప్రోటోకాల్.
అందరూ మీ మీ ప్లేసెస్ లో కూర్చోండి. పీస్ఫుల్ గా చేసుకుందాం, ఎవరికి ఏం ఇబ్బంది కాకుండా.
మాకు ఇంటిమేషన్ జరిగింది. వేము నరేందర్ రెడ్డి గారు కూడా ప్రోటోకాల్ పాటించాలి అనే విషయాన్ని మరి మిస్అండర్స్టాండింగ్ అయిందో అది ఏమైందో, దయచేసి ఇది పార్టీకి సంబంధం లేదు కాబట్టి మనమంతా ఒక కుటుంబ సభ్యుల్లాగా ఒక కుటుంబ సభ్యుల్లాగా మనం పండుగ చేసుకో స్త్రీలు స్త్రీలు బోనాలు తీసుకొని వెళ్ళాలి. నేను ఒక ఒక్కొక్క నేను మీ అందరికీ చేతులెత్తి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఈ యొక్క పండుగని మనము ఇష్యూ చేయకుండా ప్రోటోకాల్ పాటించి మనం చెక్కులు పంచుకుందామని మీతో విజ్ఞప్తి చేస్తున్నాం.